నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అద్భుతమైన తేలికైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నామండి. ఈ ఒక్క ఆకు చాలండి, మన ప్రతి ఒక్క కోరిక నెరవేర్చుకోవచ్చు. ఈ పరిహారాన్ని అయితే మనం ఆకులతో చేసుకోబోతున్నాం. ఈ పరిహారంలో భాగంగా రావి చెట్టు ఆకులను తీసుకోవాలి. రావి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపంగా చూస్తూ ఉంటాం. అద్భుతమైన తంత్ర మంత్ర యంత్రాలకు యజ్ఞాలకు రావి చెట్టు అనేది నిలయం. మనకు ఫాస్ట్గా ఫలితాలు ఇచ్చే శక్తి అనేది రావి చెట్టుకు ఉంటుంది. సమస్త శక్తులు, యోగులు, ఋషులు, దేవతలందరూ కూడా ఈ రావి చెట్టును ఆశ్రయించి ఉంటారని శాస్త్రం చెప్తుంది. జాతకంలో మనకు అనేకమైన దోషాలు ఉంటాయి. ఆ దోషాల వల్ల ఆర్థికంగాను సుఖ సమృద్ధి లేకుండా ఉండడం, భార్య పిల్లలతోనూ చేస్తున్న పనుల్లోనూ ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఎన్ని పూజలు చేసినా కానీ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అది దుష్టశక్తుల వల్ల కావచ్చు, ప్రయోగ బాధల వల్ల కూడా కావచ్చు. ఎప్పుడూ కూడా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఇది చాలా తేలికైన పరిహారం అండి. చాలామంది అడిగారు, ధనాకర్షణ కోసము సుఖ సమృద్ధి కోసం ఈజీగా ఉండే పరిహారం గురించి అడిగారు. మీ అందరి కోసం ఈ పరిహారం అండి. ఈ పరిహారాన్ని మంగళవారం రోజున చేసుకోవాలి. చాలా చిన్న పరిహారం అండి. ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది, ధనాకర్షణ కలుగుతుంది, ధన సమృద్ధి కూడా కలుగుతుంది. మీరు ఎదుర్కొంటున్న అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడతారు. మంగళవారం రోజున ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల లోపుగా చేయాలి ఈ పరిహారాన్ని. ఇక నియమాల విషయానికి వస్తే ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. కానీ మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇక మీ ఇంటిని ఎవరైనా మరణించి ఉన్నప్పుడు కూడా చేయకూడదు. పెద్ద కర్మ కానంత వరకు చేయకండి. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. పరిహారపు మధ్యలో ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే కనుక ఇప్పటి వరకు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల పది మందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో. వారు కూడా చూస్ చేసుకోగలుగుతారు. అలానే నాకు సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్లో పెట్టుకోండి. ఇంకానూ డైలీ వాచ్ చేస్తూ ఉండండి. అప్పుడు నోటిఫికేషన్స్ ఎక్కడ కూడా మీకు మిస్ కావు. ఇక పరిహారం మాటకు వెళితే ఈ పరిహారం అనేది ఇంటి దగ్గర చేసుకోవచ్చు, దేవాలయంలో కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారానికి ఒక పదకొండు రావి ఆకులు కావాలండి. ఈ ఆకుల్ని ముందుగా సోమవారం రోజున తెచ్చుకోండి. ఈ పదకొండు ఆకుల్ని నీటితో శుభ్రంగా చేసి పక్కన పెట్టుకోండి. అయితే ఈ ఆకులు అనేవి డ్యామేజ్ కాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా బాగుండాలి. ఈ ఆకుల మీద కాస్త మచ్చలున్నా పర్వాలేదు, కానీ చినిగి మాత్రం ఉండకూడదు. ఈ ఆకులను కోసే ముందు రావి చెట్టుకు ఒకసారి నమస్కారం చేసుకొని మీ యొక్క సంకల్పం చెప్పుకొని అవసర నిమిత్తం నీ ఆకులను తీసుకుంటున్నాను అని చెప్పుకొని నమస్కారం చేసుకొని తీసుకోండి. ఇక్కడ నేనైతే ఒక పదకొండు ఆకులను అయితే చూపించటం లేదండి. జస్ట్ ఎగ్జాంపుల్గా కొన్ని ఆకుల్ని చూపిస్తున్నాను, మీ అందరికి అర్థం కావాలని అంతే. మీరైతే పదకొండు ఆకుల మీద చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం కోసం రాలిపడిన ఆకులను అయితే వాడకూడదండి. కేవలం చెట్టు నుంచి మాత్రమే తీసుకున్న ఆకులను మాత్రం వాడుకోవాలి. మీరు ఖచ్చితంగా ఒక పదకొండు ఆకులను తెచ్చుకోవాలి. ముందుగా మీరు ఈ పదకొండు ఆకులకు తగ్గట్టుగా ఒక కప్పులో కొద్దిగా గంధం వేసి దాంట్లో నీళ్లు పోసి పేస్ట్లా తయారు చేసుకోండి. అయితే ఈ రావి ఆకుకి రెండు వైపులా కూడా, అంటే పై వైపున శ్రీరామ అని రాయాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా శ్రీరామ అని రాయాలి.
అలా రాసిన తర్వాత ఆ ఆకుకి వెనక వైపున మీ యొక్క కోరిక రాయాలి. అంటే అది dhanam విషయమైనా, విద్య విషయమైనా, వ్యాపార విషయమైనా ఏదైనా రాయొచ్చండి. వివాహం గురించి కూడా రాయొచ్చు. ఏ సమస్య అయినా సరే, ప్రేమ కావచ్చు, శత్రుత్వం కావచ్చు, ఇంకా మీకు dhanam కావాలంటే dhanam అని రాయండి, ప్రేమ కావాలంటే ప్రేమ, శత్రుత్వం ఉంటే ఆ విధంగానే రాయండి. పూర్తిగా రాయనవసరం లేదండి, మీ మనసులో అనుకుని షార్ట్గా రాసుకోవచ్చు. ఇక మీలో ఎవరికైనా ప్రేమకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, ఇంట్లో కుటుంబంలో ఉన్న వాళ్ళు ఒప్పుకోవటం లేదు, ప్రేమించుకున్నారు, ఒప్పుకున్నారు వాళ్ళు, అలానే కొన్ని ఆర్థికమైన సమస్యల వల్ల విడిపోయారు, కలవాలనుకుంటున్నారు, ఈ విధంగా ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించిన వ్యక్తి పేరు కూడా రాయొచ్చు. ఇంకా ఒక శత్రువు నన్ను మిమ్మల్ని బాధ పెడుతున్నాడు, ఆ శత్రువు యొక్క పేరు కూడా రాయండి. ఇబ్బంది పెడుతూనే రాయండి, ఇబ్బంది పెట్టకుండా ఉంటే మాత్రం రాయకండి. ఆ విధంగా చేస్తే మీరే ఇబ్బంది పడతారనమాట. ఇబ్బంది పెడితేనే రాయండి. అంటే మీరు ఒక ఆకు మీద ఏదైతే ఒక కోరిక రాశారో అదే అన్ని ఆకుల మీద కూడా అదే కోరిక రాయాలి. అంతేకాని నాకు నాలుగైదు కోరికలు ఉన్నాయి, నేను ఒక్కొక్క ఆకు మీద ఆ కోరికలు రాస్తానని మాత్రం రాయకండి. ఒక్క కోరిక మాత్రమే రాయాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక రెడ్ కలర్ దారం తీసుకోండి. ఈ దారం గురించి మీ అందరికీ తెలిసిందే కదండి. ఈ దారం తీసుకొని ఈ ఆకులన్నింటినీ కూడా మాలగా కట్టేయాలి. నేను ఒక రెండు మూడు ఆకుల మీద చూపిస్తున్నాను, కానీ మీరు ఒక పదకొండు ఆకులు తెచ్చుకుని ఈ విధంగా ఇదంతా చేయాల్సి ఉంటుంది. మీరు మంగళవారం రోజున ఉదయం పూట ఈ విధంగా రావి ఆకుల మీద చేసి మాలగా కట్టేశారు. తర్వాత ఇదంతా మీరు చేసేటప్పుడు ముందుగా చక్కగా స్నానాది కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకొని ఇలా చేసిన తర్వాత ఆంజనేయ స్వామి యొక్క పటానికి వేయండి. మీ ఇంట్లో ఆంజనేయ స్వామి యొక్క పటం ఉంటే కనుక వేయండి, లేదా మీకు దగ్గరలో ఆ స్వామివారి యొక్క గుడి ఉంటే కనుక అక్కడికైనా సరే తీసుకువెళ్ళి మాలగా వేసేయండి. లేదంటే స్వామివారి ఫోటో ఉంటే కనుక స్వామివారి ఫోటోకే వేసుకోండి ఇంట్లోని. ఈ విధంగా ఫోటోకు మాల వేసిన తర్వాత అంటే పూజ గదిలోనే చక్కగా అక్కడే కూర్చొని ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీసాని ఒక పదకొండు సార్లు చదవాలి. ఒకవేళ హనుమాన్ చాలీసాని చదవడం రాకపోతే వినండి, పదకొండు సార్లు వినాలండి. ఆ విధంగా పూజా మందిరంలోనే కూర్చొని చేయాలి. మీ కుటుంబంలో ఒక్కొక్కరిగా చేద్దామనుకుంటే ఎవరికి వారుగా సపరేట్గా చేసుకోవాలి ఇదంతా కూడా. అంటే కుటుంబం మొత్తానికి ఇది వర్తించదండి, వ్యక్తిగతంగా ఎవరికి వారు చేసుకోవాల్సిందే. ఒకవేళ కుటుంబం బాగుండాలని మీరు కోరుకొని చేస్తే చెయ్యొచ్చు. చూపించిన విధంగా చక్కగా రావి ఆకులకి ఈ విధంగా మీరు సోమవారం రోజున తెచ్చుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా రెడీ చేసుకొని మంగళవారం రోజున స్వామివారికి ఉదయం పూట వేయండి. తర్వాత బుధవారం రోజున ఈ మాలను తీసేసి ఎక్కడైనా పారే నీళ్ళలో వేసేయచ్చు. అంటే చెరువులో కానీ నదిలో కానీ వేసేయచ్చు. ఆ అవకాశం లేదన్నప్పుడు ఎక్కడైనా ఒక పెద్ద చెట్టు దగ్గర పెట్టేసి వచ్చేయండి. ఇప్పుడు ఈ పరిహారాన్ని ఎన్ని వారాలు చేయాలి అనే మాటకొస్తే ఇప్పుడు ఈ మంగళవారం చేశారు, ఇంతకుమించి మీకు చేసే ఓపిక లేదు, వదిలేసేయండి. చేసే ఓపిక ఉంటే ప్రతి మంగళవారం మంగళవారం చేయొచ్చు. ఇక్కడ ఖర్చు పెట్టాల్సింది ఏం లేదు కదండి, ఒక రావి చెట్టు ఉంటే సరిపోతుంది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ పరిహారాన్ని చేసినప్పుడు ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఫలిత ప్రభావం అనేది కనపడుతుందండి. కోరికలు నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి.
ఈ విధంగా మంగళవారం రోజున ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల లోపుగా, అంటే మీరు ఆరున్నరకి లేదా ఏడున్నరకి ఏదో ఒక టైంలో మీరు ఈ మాల వేశారు అంటే ఇక్కడ ఒక మాట చెప్తానండి. మీరు మంగళవారం రోజున ఏడు గంటలకు వేశారు, బుధవారం రోజున అంటే తర్వాత బుధవారం రోజున ఏడు గంటల ముప్పై నిమిషాలకు తీసేయండి. అలా మీరు ఏ టైంలో వేశారో దానికి తర్వాత టైం చూసుకొని తీసేయండి. మీకు కుదిరితే మంగళవారం మంగళవారం ఈ పరిహారాన్ని చేయండి, లేని పక్షంలో ఒక్క మంగళవారం అయినా సరే చేయండి. మీరు స్వామివారి యొక్క గుళ్ళో వేసినా ఇంటి దగ్గర వేసినా కానీ హనుమాన్ చాలీసాని మాత్రం ఖచ్చితంగా పదకొండు సార్లు చదవాలండి. అంటే ఇంటి దగ్గర వేశారనుకోండి, పూజా మందిరంలో కూర్చొని పదకొండు సార్లు చదవండి. ఒకవేళ గుళ్ళో వేశారనుకోండి, గుళ్ళోనే కూర్చొని ఒక పదకొండు సార్లు హనుమాన్ చాలీసాని చదివేసి ఇంటికి రావాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ఎలాంటి ఆటంకం ఉన్నా సరే తీరిపోతుంది. మీ మీద నమ్మకంతో, స్వామివారి మీద పరిపూర్ణమైన నమ్మకంతో ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ తంత్రం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇక తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. మీ అందరికీ మంచి ఫలితాలు రావాలని కోరుకుంటున్నాను. మరి పరిహారం ఎలా అనిపించింది, మరి ఎప్పుడు మొదలు పెట్టబోతున్నారు అనేది కూడా కింద రాసి చెప్పండి. అలానే ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే కనుక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.